ఉండాల్సిన నియోజకవర్గం కాబట్టి నాకు ప్రతి ఒక్కరు తెలియాలి కాబట్టి జస్ట్ చేతులు ఎత్తని సరిపోద్ది. శిలం పెద్ద అప్పారావు గారు చెయ్యి ఎత్తని సరిపోతుంది. నమస్కారం అండి, నమస్కారం. కురుముళ్ళ రాంబాబు గారు నమస్కారం అండి. సురవరపు కృష్ణార్జున గారు నమస్కారం. మర్నీడి రంగబాబు గారు నమస్కారం. పేకేటి శైలేంద్ర కిషోర్, లేదు నేనే చదువుతాను. దీనికి కూడా చదవడానికి కూడా బద్ధకమైంది. రేపు పొద్దున ఎమ్మెల్యేగా ఏం పని చేస్తాడా అతను? అరే నువ్వు ఏ నియోజకవర్గంలో అయితే పని చేస్తున్నావు ఎమ్మెల్యే కానీ వాళ్ళ పేరు పేరు తెలియాలి కదా నీకు. అది నాకు నేను అనుకున్నా. రేపు పొద్దున్న వచ్చి పర్లేదు ఆయన కనిపించలేదు అనుకో నుంచాను అంటే టీకే టీ చూడు. పేకేటి శైలేంద్ర కిషోర్ మీరా నమస్కారం. పేర్నీడి పెద్దకాపు గారు, ఏవివి సత్యనారాయణ గారు నమస్కారం అండి. దవులూరి లచ్చాబాబు, వీరంరెడ్డి చక్రి నమస్కారం. గుర్రాల కామేశ్వరరావు గారు నమస్కారం అండి. జి కృష్ణ గారు నమస్కారం. నా పేరు ఇంకోటి ఉంది ఇక్కడ, అది కూడా కే పవన్ కందా పవన్ కళ్యాణ్ నమస్కారం. ఓకే, ఇంకోసారి చూసుకున్నా. ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళు పెట్టారా పేరు? అలాగే సిఏ చదువుతున్నారా మీరు? ప్రాక్టి చార్ట్ అకౌంటెంట్ మీరు. కోన లోవరాజు గారు నమస్కారం అండి. బత్తిని చక్రపాణి గారు నమస్కారం. ముదుగు నాగబాబు గారు నమస్కారం. దెయ్యాల నాగేశ్వరరావు గారు నమస్కారం అండి. బండి హరీష్ బాగా పాపులర్ అండి, అంత రెస్పాన్స్ వస్తుంది. డాక్టర్ ఎస్ కార్తీక్ వర్ధన్ నమస్కారం. మొగిలి నరసింహారావు గారు నమస్కారం సార్, నమస్కారం. పట్టాభిరామయ్య గారు నమస్కారం. బస్సా దుర్గాప్రసాద్, పిల్ల బాబ్జీ, కొండపల్లి సూర్యనాగేశ్వరరావు గారు నమస్కారం.
కురుమదాస్ మాణిక్యాలరావు నమస్కారం. పెదిరెడ్ల సత్యనారాయణ మూర్తి నమస్కారం. పెద్దిరెడ్డి గారు మీకు బంధువులు అవుతారా? ఎవరు కదా? మిథున్ రెడ్డి గారు తిరుగుతున్నారు కదా అక్కడ, కాదుగా? సరదా సరదాగా కూర్చోండి. పెద్దిరెడ్ల సత్యనారాయణ మూర్తి గారా? సాలాది బాబులు నమస్కారం అండి. కురాకుల యేసుబాబు గారు నమస్కారం. పామర్తి సూరిబాబు గారు, తడాల వెంకటరత్నం గారు, బొందాడు రాజు గారు నమస్కారం. రాజు గారు మీరు మాల మహానాడు స్టేట్ ప్రెసిడెంట్. మీరు మనం కలిసాము ఇంతకుముందు? ఎవరితో వచ్చారా? పిఠాపురం. మాల మహానాడుకి స్టేట్ ప్రెసిడెంటా లేదంటే పిఠాపురానికా? స్టేట్.